నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఆగస్ట్ ఎనిమిదో తారీఖున మనకి వరలక్ష్మి వ్రతం. సో చాలా విశిష్టమైనది, మోస్ట్ పవర్ఫుల్. అమ్మవారి అనుగ్రహం పొందడానికి, ఇంట్లో సకల శుభాలు కలగటానికి ప్రతి ఒక్కరు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అయితే తక్కువ ఖర్చులో ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎలా జరుపుకుంటే బాగుంటుంది?
చాలా మంచి విషయం అడిగారు. ఎందుకంటే ఇది ఒక విశిష్టమైనటువంటి వ్రతం. ఆ విశిష్టత ఏమిటి అంటే ప్రతి ఒక్కరూ ఆర్థిక పరంగా దినదినాభివృద్ధి చెందడం కొరకై అన్నీ కూడా అన్ని సమస్యల నుంచి బయటపడాయి, ప్రశాంతంగా కుటుంబం అంతా కూడా మనశ్శాంతిగాను దినదినం అభివృద్ధి చెందడం కొరకై చేసేటువంటి వ్రతం. ఒక మాటలో చెప్పాలంటే ఆర్థిక పరంగా ముఖ్యంగా ముందు ప్రధానంగా వరలక్ష్మి అని అంటే ఆమె వరాలు ఇచ్చేటువంటి తల్లి. అయితే ఎవరు ఏ కోరిక మేరకు చేస్తున్నారో ఒక్కొక్కరు ఒక్కొక్క కోరిక అనుకుందాం. ఇక్కడ చూసేటప్పటికి అన్ని కోరికలు ఉంటాయి, అన్ని కోరికలు ఉంటాయి. కొంతమందికి వివాహం కావాలని, లేదంటే కొంతమందికి సంతానం కలగాలని కోరిక ఉంటుంది. కొంతమందికి ఏంటంటే వాళ్ళ భర్త తనను బాగా ప్రేమించాలని, వేరే వాళ్ళని చూడకూడదు, నా భర్త నన్నే చూడాలి, నన్నే ప్రేమించాలని ఒకరు. రెండోది నేను చెప్పిన మాట వినాలి అనే కొందరు. కొంతమంది ఏంటంటే మాకు ఆర్థిక పరంగా ముఖ్యంగా కలిసి రావాలి అని చెప్పేసి ఎక్కువ శాతం ఆర్థిక పరంగా ఎవరికైనా అంతే కదా, వాళ్ళకే కాదు మనకైనా కూడా ప్రతి ఒక్కరికి ఇది ముఖ్యమైనటువంటి అంశం. ముందుగా ఆర్థిక పరంగా కలిసి రావడం కొరకు చేసేవాళ్ళు ఎక్కువ శాతం. సంతాన విషయము కొంతమంది, అలాగే వివాహ విషయంలో కొంతమంది, ఇంపార్టెంట్గా ఇవి ముఖ్యం మూడు అంశాలు. కొంతమంది ఇంకా ఇల్లు కట్టుకోవాలని చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ రకరకాలు. అయితే ఏది ఏమైనా అందరికీ అన్ని కోరికలను తీర్చేటువంటి తల్లి వరాల తల్లి వరలక్ష్మి. ఈమె మనకు ఒక ఇంట్లో తల్లి పిల్లలకి ఏం కావాలో అడిగిందల్లా చేసి పెడుతుంది. ఎవరు? ఇంట్లో అమ్మ తల్లి. అలాగే విశ్వానికంతా తల్లి కాబట్టి అందరూ కోరుకున్నదల్లా కూడా ఆమె తీర్చేటువంటి బాధ్యత వరలక్ష్మీదేవి. కంపల్సరిగా మనము ప్రేమతో భక్తితో చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ఆమె తీర్చి తీర్చే తీరుతుంది. కాకపోతే ఇక్కడ వాళ్ళు చేసే విధానాలు బట్టి కూడా ఉంటాయి. వాళ్ళు చేసేటువంటి పూజా విధి విధానాలు మెయిన్ ఇంపార్టెంట్.
ఎలా చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్.
అయితే నేను ఏదో చేసేసాను, చేసామంటే చేశాను అంటే చుట్టు చుట్టుపక్కల వాళ్ళ కోసమే నేను చేశాను,
గొప్పలు చూపించుకోవడానికి, ఫార్మాలిటీగా
గొప్ప కోసం, లేదంటే మేము చేశామని చెప్పుకోవడం కోసం అని కాకుండా మన గురించి, మన కోసం, మనం బాగుండడం కోసం మనము ప్రేమతో భక్తితో చేయాలి. ఇది అందరూ అలాగే కదా చేస్తారనుకుంటారు. అయితే ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆ చేసే విధానం ఉంది కదా, ఆ చేసే విధానంలో మనం ఇతరుల గురించి ఆలోచించకూడదు. మెయిన్ ఒకటి ఇంపార్టెంట్. రెండోది కూడా ఇంట్లో వాళ్ళ గురించి కూడా ఎక్కువగా ఆలోచించకూడదు. ఇంట్లో వాళ్ళ గురించి ఎందుకు అంటే మనం చేస్తున్నది మనస వాచ కర్మణ అంటే మన మనస్సునంతా కూడా దేవుడి పైన అంటే అమ్మవారి పైన దృష్టి పెట్టి కలలో కూడా ఆమెనే తలుచుకుంటూ దాన్ని తపస్సు అంటారు. ఏమంటారు?
తపస్సు.
మనో తపస్సు. మనో అంటే మన మనసు కూడా తపస్సు చేస్తూనే ఉంది అని అర్థం. అంటే మనం మనిషి ఉంటాం, నీతో నీతో మాట్లాడుతుంటాం, నీతో చూస్తుంటాను, నీతో నీకు చెప్పాల్సిన ఇంట్లో భర్తకు చెప్పాల్సింది భర్తకి, పిల్లలకి చెప్పాల్సింది పిల్లలకి, అత్తమామలకి కానీ అమ్మ నాన్నలకి కానీ ఎవరికి ఏం చెప్పాలో చెప్తూనే ఉంటాం. కానీ మన మనసు మాత్రం అమ్మ అమ్మ పైనే లగ్నమై ఉంటుంది. దాన్నే మనోలగ్నం, అలాగే మనో తపస్సు. ఇది ఇంపార్టెంట్. అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ పూజలో పాస్ అయిన వాళ్ళు. మొదటిది ఒకటి. అక్కడ ఏమిటి, భర్త పైన మనసు ఆలోచన ఉంటుంది కదా అని అనే వాళ్ళు కూడా అంటారు. పతియే ప్రత్యక్ష దైవం కదా అని కూడా అంటారు. తప్పులేదు, మంచి మాటే. కానీ అది ఎంతవరకు ఉండాలో అంతవరకే. మిగతా టైం అంతా పెట్టు. పూజ దగ్గరికి వచ్చినప్పుడు పరకాయ ప్రవేశం అంటాం. పరకాయ ప్రవేశం అంటే పూర్తిగా అమ్మవారి యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోతే మన మన అన్నీ కూడా ఆమె చూసుకుంటుంది. ఎందుకంటే మనం ఆ ఆధీనంలో ఉన్నాం. మనకు కావాల్సినటువంటి పదివేల కోరికలనైనా కూడా ఆమె తీరుస్తుంది. మనకు ఇంటిపై ఇంట్లో అందరిపైన దృష్టి ఉంటూ అక్కడ చేస్తున్నావు అంటే దానికి పూజకు ఫలితం కలగదు. ఆ ఆలోచన ఏమిటి? మా భర్త ఏం చేస్తున్నాడు, ఇక్కడ పూజ చేయాలి, పూజను వదిలిపెట్టేసి మా భర్త ఏం చేస్తున్నాడు, ఎక్కడ పోయాడు, ఎక్కడ ఉన్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, లేదంటే పిల్లలు ఏం చేస్తున్నారు, మా అత్త ఏం చేస్తుంది, మా మామ ఏం చేస్తున్నాడు, మా ఆడపడుచు ఏం చేస్తుంది, ఇవన్నీ ఉండకూడదు ఇక్కడ ఆ పూజా సమయంలో. మామూలుగా ఎవరన్నా పిలిచామంటే అతిథి దేవోభవ అంతవరకే. వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం, వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద, వాళ్ళకి ఇవ్వాల్సిన అంతే. కానీ మన మనసు మాత్రం ఎప్పుడు ఆలోచన మాత్రం దేవుడి పైన ఉండాలి, మనం చేయాల్సిన పని చేయాలి. ఇది అన్ని ఒక పక్కనైతే మెయిన్ ఇంపార్టెంట్గా మనము వ్రతం చేసేటప్పుడు ఎవరైనా చేసే ఆ పూజా విధానంలో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం కలశం పెడతాం కదా, ఆ కలశాన్ని మనం ఇత్తడి కలశం కావచ్చు, రాగి కలశం కావచ్చు, వెండి కలశం కావచ్చు, లేదంటే బంగారు కలశం కావచ్చు, లేదా కంచు చెమ్ము కూడా ఉంటుంది, ఏదైనా కావచ్చు. ఐదు ఈ ఐదు లోహాల్లో ఏ చెమ్మైనా కావచ్చు. మనం పెట్టాం కదా, ఆ కలశం పెట్టి దాని నిండా నీళ్లు పోయాలి. ముందు గంగను పూజించడం ఏమిటి? కొంతమంది ఏం చేస్తారంటే ధాన్యం అంటే బియ్యం పోస్తారు, అది కూడా లక్ష్మీదేవే. కానీ ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కలశంలో ఉండవలసింది నీళ్లు. అంటే మనము ఆ ఏ దానికైనా కూడా గంగాదేవి అనేది ఇంపార్టెంట్. కలశంలో గంగను పూజించే ఏదైనా చెయ్యాలి, గంగను పూజించే ఏదైనా చెయ్యాలి, హండ్రెడ్ పర్సెంట్ ఇది వాస్తవం. ముందుగా గంగాదేవిని మనం పూజించాలి కాబట్టి ఆ కలశంలో నీటిని నింపాలి. నింపిన తర్వాత అందులో ఒక పసుపు కొమ్ము, అలాగే బంగారు ఏదైనా రింగు కానీ ఏదైనా సరే మనము మన తోచింది ఏది ఉంటే అది అందులో వేసేసి, లేదంటే కాయిన్స్, కాయిన్స్ అంటే ఇప్పుడు మామూలుగా చిల్లర కాయిన్స్ చేస్తుంటారు, అవి ఐరన్ అన్నమాట, అవి వేయకూడదు. కలశం లోపల మీరు రూపాయి నాణ్యం నాణ్యం కానీ లేదంటే ఇది వేస్తుంటారు కదా,
సో తెలుసో తెలియక చాలా మంది ఈ తప్పులు చేస్తున్నారు. అయితే
ఐదు రూపాయల నాణ్యం వేస్తుంటారు కదా, ఆ కాయిన్స్ ఐరన్, ఇనుము అనమాట. ఏమిటి ఆయన ఇనుము ఎవరు అంటే శనేశ్వరుడు. ఇనుము శనీశ్వరుడు. అందులో కలశం వేయడం అది దోషం. అక్కడ వేయాల్సింది కాసన్న వేయచ్చు కలశంలో, అది కాకపోతే ఉంగరం కానీ ఏదైనా బంగారు కానీ వెండి కానీ రాగి కానీ ఏదైనా పర్వాలేదు, బంగారే వేయాలనేం లేదు, ఎవరికి తోచింది వాళ్ళది. అందులో ఆ ఉంగరం లింగ ఏదైనా స్టోన్, రత్నం అంటారు దాన్ని, ఏమంటారు, నవరత్నాలు. అందుకు మనకు ఉన్నటువంటి రాగి ఉంగరం కావచ్చు, వెండి ఉంగరం కావచ్చు, ఇత్తడి ఉంగరం కావచ్చు, బంగారు ఉంగరం కావచ్చు, ఏదైనా సరే అందులో వేసి ఒక రెండు ఒక్కలు, ఒక పసుపు కొమ్ము, పసుపు కుంకుమ వేసి అందులో ఆకులు పెట్టచ్చు, తమలపాకులు. అది కాకపోతే మెయిన్గా పెట్టాల్సింది ఏమిటి, కలశం పైన ఇంపార్టెంట్. ఈ కలశం పైన అనేది శిరస్సు అన్నమాట. ఏమిటి శిరస్సు, అమ్మవారి యొక్క రూపం. ఇప్పుడు అందరూ ఏమిటంటే బొమ్మలు తగిలించుకుంటున్నారు, ప్లాస్టా ప్లాస్టిక్ బొమ్మలు. అది కాకుండా ఆ కలశం అనేది అరటి పువ్వు పెట్టాలి. ఏం పెట్టాలి?
అరటి పువ్వు.
అరటి పువ్వు. ఆ అరటి పువ్వు కూడా రేకులు విడగ తీసేసి బాగా అన్ని పద్మ కమలం లాగా అన్నిటిని అన్ని రేకులను విడదీసేసి ఆ కలశం పెట్టామంటే ఆ కలశానికే జీవం వచ్చేస్తుంది. సాక్షాత్తు అష్టలక్ష్మి అక్కడ కొలువై కూర్చుంటుంది. అష్టలక్ష్మి అంటే వరలక్ష్మినే కాదు, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి,
సౌభాగ్యలక్ష్మి,
విజయలక్ష్మి, వీరలక్ష్మి, సంతానలక్ష్మి, ఇలా అష్టలక్ష్ములు కూడా ఆ అరటి పువ్వు మనం రేకులను విడదీసి పెట్టడం వల్ల అష్టలక్ష్మి సాక్షాత్తు ఆవాహయామి అంతే అక్కడ కూర్చో ఉంటుంది ఆ కలశంలో. ఆ కలశానికి జీవం వస్తుంది, ప్రాణం వస్తుంది. ఆ ఆ ప్లేస్కే ఒక పాజిటివ్ ఒక పాజిటివ్ వచ్చేస్తుంది. ఆ ఇంటికే ఒక వైభోగం అన్నది, కళ అనేది వచ్చేస్తుంది. ఆ చేసిన ఆ పూజ చాలా విశేషమైనటువంటి, సాక్షాత్ అమ్మవారే అక్కడ మనం కొలువై ఉన్నట్టే. అలా చేసినట్టు అయితే ఆ పూజ ఆ పూజకి మనం చేసినటువంటి పూజకి మనకే కాకుండా మనకు ఆతిథ్యం కోసం మనం అతిథి దేవోభవ అని వచ్చిన వాళ్ళకి కూడా యోగం కలుగుతుంది. ఆ వచ్చి వాయినాలు తీసుకుంటారు కదా ముత్తైదువులు, వాళ్ళకు కూడా కలిసి వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే తప్పు చేస్తున్నారు. ఆ తప్పు ఏమిటి అంటే ఆ కలశంలో ఎండిపోయిన కొబ్బరికాయ అంటే బూర తీసేసి చుట్టూ ఏమి పీసు కూడా లేకుండా తీసేసి ఆ ఎండిపోయిన కొబ్బరికాయ పెట్టేస్తారు. ఆ ఎండిపోయిన కొబ్బరికాయకి మేకప్ చేస్తారు, అంటే బొమ్మ పెట్టడము అవి ఇవన్నీ చేస్తారు. కానీ ఎండిపోయింది ఎండిపోయిందే కదా, దీన్నే అశుభం ఏమంటారు అంటే నిండు బొట్టు పెట్టుకొని ఉంటే తనని ఏమంటారు? ముత్తైదు అంటారు. బొట్టు లేకుండా ఉంటే తనని ఏమంటారు?
వివాహిత.
ముండమోపి అంటారు. అలాగే అక్కడ సాక్షాత్ అమ్మవారిని మనము తనను చాలా ఆమెను దోషప్రదంగా కూర్చోబెడుతున్నాం మనం. ఆమెని మెయిన్ చేస్తున్న తప్పు అది. అక్కడ ఆమెకే దిక్కు లేదు, ఎవరికి? ఆ కలిసం అనే వరలక్ష్మీదేవికే దిక్కు లేదు. ఇంకా మన కోరికలు ఎలా నెరవేరుతాయి? అది అపరాధం, మహాపాపం, మహాదోషం. ఏమిటి మహాదోషం? లేదు మనం కొబ్బరికాయ పెట్టాలి. కొబ్బరికాయ పెట్టుకోవాలంటే పచ్చి కొబ్బరి బోండం పెట్టాలి. ఏం పెట్టాలి? కొబ్బరి బోండం పెట్టాలి. కొబ్బరి బోండం పెట్టి ఆ వరలక్ష్మీదేవిని మనము పూజించినట్టు అయితే మనకు కొబ్బరి బోండం అనేది నిండు పచ్చదనం. ఏమిటి? పచ్చదనం. అలాగే మన ఇల్లు కూడా పచ్చదనం. మూడు పువ్వులు ఆరు కాయల ఆ పూజా ఫలం మనకు ఫలిస్తుంది, మన ఇంటికి వర్తిస్తుంది. మన వల్ల మనం బాగుంటాం, పది మందికి మనం మంచి దారి చూపించగలం, మన పది మందికి మనం ఆదర్శంగా ఉండగలం. అలా మనం మనం చేసే పూజలో లోపం ఉండకూడదు. భక్తిలో కానీ క్రియా విధానంలో కానీ, క్రియా విధానం అంటే ఇవే.
మంత్రం లేకపోయినా పర్వాలేదు, అష్టోత్తరం చేసుకోవచ్చు అందరూ. మంత్రం చేసి ఆ తప్పు ఉచ్చారణ చేసి ఆ అపశృతి అంటారు దాన్ని, డమ్మీ. ఇప్పుడు మనం ఒక పాట పాడుతున్నాం, సంగీతం మంచి పాట, ఆ పాటలో మనం పాడే దాంట్లో కొంచెం మిస్టేక్ అయిందంటే ఏమైందంటే ఆ పాటకి మొత్తానికి అది పనికి రాకుండా పోతుంది. అట్లాగా మనం చేసే పూజలో ఆ మంత్రంలో మనం ఏదైనా తప్పు చదివామనుకోండి పొరపాటున టక్కని, అప్పుడు ఏమవుతుందంటే ఆ పూజ అంతా అపవిత్రమైపోతుంది. అందుకనేసి మంత్రం అవసరం లేదు. వాళ్ళు ఉచ్చారణ లోపం జరిగిందంటే అంత బాగోదు. అందుకనేసి అష్టోత్తరాలు, శ్లోకాలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. దానివల్ల ఎటువంటి దోషము ఉండదు. అందులో తప్పు జరిగినా కూడా ఏ నష్టమూ లేదన్నమాట. మంత్రం అనేది ప్రాణం, మంత్రం ప్రాణం, జీవం అన్నమాట. దానికి పవర్ ఉంటుంది, శక్తి ఉంటుంది. అందుకనేసి చేసిన కాడికి చేసిన మనశ్శాంతిగా, ప్రశాంతంగా, సంపూర్ణంగా రేపు శుక్రవారం రోజు వరలక్ష్మి యొక్క అమ్మవారిని హండ్రెడ్ పర్సెంట్ అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే, కలగాలంటే కాదు, అందరికీ కలగాలి, అందరూ బాగుండాలి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి, అష్ట ఐశ్వర్యాలతో దినదినం వాళ్ళు అభివృద్ధి చెందాలి. వాళ్ళందరూ అభివృద్ధి చెందితే కదా మనకు కూడా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళందరి వల్ల మనకు లాభమే ప్రతి విషయంలో కూడా. వాళ్ళు బాగున్నారు అంటే మనం బాగున్నట్టే హండ్రెడ్ పర్సెంట్. భక్తులు అందరూ బాగున్నారంటే పండితుడు బ్రహ్మాండంగా ఉన్నట్టే. ఎందుకంటే వాళ్ళు చేసే పూజా కార్యక్రమాలకు కావచ్చు, పది రూపాయలు ఇవ్వాల్సిన వాళ్ళు పదివేలు ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఉంది, వస్తుంది, వాళ్ళకు ఉంది, వాళ్ళు ఎంతైనా పెట్టి చేసుకోగలుగుతారు. చేయడానికే లేకపోతే ఇంకా మనకేమిటి లాభం? అలాగే వాళ్ళందరూ బాగుండాలి. దానికోసం ఏంటంటే వాళ్ళు చేసే విధానం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకనేసి మనము వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అనేది ఒకరితో మనకు పని లేదు. మనం బాగుండడం కోసం, మన కుటుంబం బాగుండడం కోసం మనము ఆరోగ్యంగా ఉండాలి, ఆర్థికంగా బాగుండాలి, ఆయుష్ చక్కగా సంపూర్ణ ఆయుష్ ఉండాలి. అలాగే ఇంట్లో ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అభిమానాలు కలగాలి, ఒకరిపైన ఒకరికి ప్రేమ కలగాలి, ద్వేషం కలగకూడదు. భార్య పైన భర్తకి ప్రేమ కలగాలి, భార్య పైన భర్తకి ద్వేషం కలగకూడదు. అలాంటి ఇవన్నీ కూడా ఏంటంటే మనం చేసే పొరపాట్ల వల్ల కుటుంబం అంతా చిన్నాభిన్నం అవుతుంటుంది. అందుకనేసి ఎక్కడ పొరపాటు జరిగినా పర్వాలేదు, కానీ పూజా విధానాల్లో హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి లోటుపాట్లు ఉండకూడదు. అప్పుడే మనకు సంపూర్ణమైన ఫలితం కలుగుతుంది. మనకు భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఒక మాటలో చెప్పాలంటే ప్రశాంతమైన నిలయం, ఆనంద నిలయం, ఇంకా అంతకంటే మించి లక్ష్మీ యోగం, లక్ష్మీ యోగం కలుగుతుంది. అందరికీ కూడా చూసే మన చూసే భక్తులందరికీ కూడా సంపూర్ణమైనటువంటి వరలక్ష్మీదేవి అనుగ్రహమే కాదు, అష్టలక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి. ఏమిటి? ఎనిమిది తల్లుల అనుగ్రహం కలగాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు మనకు డబ్బే ఉంది కానీ భయం ఉంది. కాబట్టి ఆ భయం పోవాలి అంటే విజయలక్ష్మి అనుగ్రహం కావాలి, అదే వీరలక్ష్మి అనుగ్రహం కావాలి. మనకు ధనంతో పాటు మనోధైర్యం ఉంటుంది, మనో ధైర్యం ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. అందుకనేసి ప్రతి అక్కడ అష్టలక్ష్మి అంటే అందరి యొక్క అనుగ్రహం, సంపూర్ణ అనుగ్రహం అందరికీ కలగాలి, అందరూ ప్రశాంతంగా ఉండాలి, చక్కగా దినదినం అభివృద్ధి చెందాలని మనం కోరుకుంటూ అందరికీ కూడా వరలక్ష్మి అమ్మవారి కాదు అష్టలక్ష్మి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం.
సో వరలక్ష్మి వ్రతం యొక్క పూజ విధానాన్ని మీ మాటలు అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.